కాబట్టి మీరు యెహోవాయందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడి.
ఇక్కడ మనం చూసినట్లయితే యెహోషువ వారిని ఏం చేస్తున్నాడు అనగా మూడు విధమైన గద్దింపులు ఇస్తున్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. Three warnings or three strict instructions. మూడు గద్దింపులు గద్దిస్తున్నాడు వాళ్ళని. ఏమని గద్దిస్తున్నాడు? దేవునికి భయపడుట. దేవునికి భయపడుట. మనము దేవునికి భయపడుట అంటే, దేవునికి భయపడుట అంటే ఏదో వణుకుతో భయం కాదు. దేవునికి భయపడుట అంటే భయభక్తులతో దేవునికి భయపడుట. దేవునికి భయపడుట. యెహోషువ చెప్తున్నాడు, మీరు దేవునికి భయపడుట ద్వారా దేవుణ్ణి సేవించుడి. ఇక్కడ పదిహేను సార్లు సేవించుడి సేవించుడి అని రాసి ఉంది ఇరవై నాలుగో అధ్యాయంలో. పద్నాలుగో వచనం నుంచి ఇరవై ఐదో వచనం వరకు మనం చూసినట్లయితే పదిహేను సార్లు రాసింది సేవించుడి. మీరు యెహోవా దేవుణ్ణి సేవించాలి అనగా మొట్టమొదటిగా భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి ఉండాలి. ఏ రీతిగా విమోచించిన ఆ సందర్భాలు, విమోచించిన ఆ అద్భుతాలు ఏ రీతిగా వారు ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకున్నారు. They have recalled how God has delivered them. They remembered how Yahweh God was so faithful to them. అనగా యెహోవా దేవుడు ఏ రీతిగా వారికి నమ్మకంగా ఉన్నాడు, ఆయన చెప్పింది ప్రతిదీ తూచా తప్పకుండా ఏ రీతిగా జరిగిందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న తర్వాత మీరు ముందుకు సాగాలి. ముందుకు సాగుతున్న నేపథ్యంలో వారిని గద్దిస్తున్నాడు. ఏమని గద్దిస్తున్నాడు? దేవునికి భయపడుట. దేవునికి భయపడుట అంటే ఆయన పేరు వినిన వెంటనే ఏదో వణికిపోతాం, గడగడ వణికిపోతాం కాదు. దేవునికి భయపడుట అంటే out of reverence, fear out of reverence, fear out of reverence. దేవుని నాకు భయపడుట అంటే ఒక గౌరవముతో, భయభక్తులతో మనం దేవునికి భయపడాలి. అనేక సార్లు నేను చెబుతూ ఉంటాను ఈ మాట అంటే, దేవునికి భయపడుట అంటే వింటున్నారు కదా, దేవునికి భయపడుట అంటే మలయాళకి ఏ రీతిగా ఉంటుంది అంటే ఏదైనా ఒకటే ఉంటుంది. దేవుని భక్తి అన్న ఉంటుంది, దేవుని భయం అన్నా ఉంటుంది. అందుకనే మన జీవితాల్లో భయభక్తులు, దేవుని వాక్యం సెలవిస్తుంది, భయభక్తులతో దేవుని యెహోవా దేవుని మనం సేవించాలి. మన జీవితంలో భయం ఉన్నదా? గౌరవముతో కలిగిన భయం ఉన్నదా? మన జీవితంలో భక్తి ఉన్నదా? దేవుని పట్ల భక్తి ఉందా? ఆచారం, ఇంకో మాట చెప్తాను చాలా సూటిగా, నన్ను తిట్టుకున్నా కూడా పర్లేదు, ఆచారపూర్వకమైన భక్తి కాదు, ఆచారపూర్వకమైన భయము కాదు. నేను ఏదో ఇది చేయకపోతే ఇది అయిపోతుంది, నేను గుడికి వెళ్ళకపోతే నేను ఫెయిల్ అయిపోతాను, గుడికి వెళ్ళకపోతే నాకు ఉద్యోగం రాదు, గుడికి వెళ్ళకపోతే పెళ్లి కాదు, ఇలాంటివి భయభక్తులు కాదు. దేవుని పట్ల భయ, ప్రేమతో, విత్ లవ్, నీ హృదయాంతరంగంలో ప్రేమతో దేవుణ్ణి ఆరాధించాలని, హృదయాంతరంగంలో భయభక్తులు కలిగి ఆయన సన్నిధిలో ఉండాలని దావీదు కోరుకున్న ఒకటి చూడండి. దావీదు అంటున్నాడు, నేను ఒకటి కోరుచున్నాను, దేవుని సన్నిధిలో ఉండి ఆయనను, I have one desire, I want to be in the house of the Lord. దేవుని మందిరములో నేను ఉండాలని నా కోరిక, వాంఛ, హృదయ వాంఛ ఉన్నది. అడుగుతున్నాను ఈరోజు, దేవునికి భయపడుట.